శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిభిః దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భాగవతంలోని దశమ స్కంధంలో పూర్వభాగంలో గల శ్రీకృష్ణుని జనన వృత్తాంతము ఎంతో అద్భుతమైన దివ్యమైనటువంటి ఘట్టము. శ్రీకంఠ చాపఖండన శ్రీకంఠ చాపఖండన పాకారి ప్రముఖ వినుత భండన విలసత్కాకుత్స్థ వంశమండన రాకేందు యశో విశాల రామ నృపాల అని ఇక్ష్వాకు రఘు మహారాజు వంటి ఎందరో మహానుభావులు పుట్టినటువంటి కాకుత్స్థ వంశానికి వన్నె తెచ్చినటువంటి శ్రీరామచంద్రుణ్ణి మనసారా ప్రార్థిస్తూ భగవత్ ప్రేరణతో మా గురువుగారు శ్రీ కళ్యాణ్ చక్రవర్తి తటవర్తి గురువుగారి ఆశీస్సులు ఆదేశం మేరగా మీ అందరితో శ్రీకృష్ణ శ్రీకృష్ణుని జనన వృత్తాంతాన్ని పంచుకుంటున్నాను. కథాంశంలోకి వస్తే పరీక్షిత్ మహారాజు యొక్క తన యొక్క పూర్వుల గురించి ఆలోచిస్తూ వారు కౌరవులని ఏ విధంగా జయించారు అన్న దాని గురించి ఆలోచిస్తూ వారు అది శ్రీకృష్ణుని సహాయం లేకపోతే చేయలేరు, అతని యొక్క మార్గదర్శకత్వము ధర్మనిష్ట లేకపోయి ఉంటే చేయలేరు అని తెలుసుకుని శ్రీకృష్ణుడు హరి అవతారము, ఆయన భూమి పైన ఎందుకు పుట్టాడు, యాదవ కులంలోనే ఎందుకు పుట్టాడు, ఎలా పుట్టాడు, ఎప్పుడెప్పుడు ఏ ఏ పనులను చేశాడు, ఎందుకు చేశాడు, ఎవరెవరితో ఎలా మెలుగుతాడు అని ఎంతో కుతూహలంతో సుఖయోగీంద్రుణ్ణి ప్రశ్నిస్తాడు.
శీలముగల యదుకులమున ఎలా పుట్టెను మహాత్ముడు ఈసుడు విష్ణుండు ఏ లీల మెలగే ఏ ఏ వేళల నేనేమి చేసే వివరింపుతగన్ అని ఎంతో కుతూహలంగా అడిగేసరికి శుకమహాముని కూడా ఎంతో ముచ్చటపడి విష్ణువు యొక్క కథల గురించి ఆసక్తి నొందినవాడు, ఆయన యొక్క కథల గురించి వినేటువంటి వాడు, చెప్పేటటువంటి వాడిని కూడా ఆ కథల గురించి మంచి ఆలోచన అనేటువంటిది శ్రీ శ్రీ మహావిష్ణువు యొక్క పాదాల నుంచి ఉద్భవించేటువంటి గంగాజలం వలె రక్షించి పరమ పావనులని చేస్తుంది అని ఎంతో ఆనందంగా చెప్తాడు. విష్ణు కథారతుడగునరు విష్ణు కథల్ చెప్పునరుని, విష్ణు కథారతుడగునరు విష్ణు కథల్ చెప్పునరుని వినుచుండునరున్, విష్ణు కథా సంప్రశ్నము విష్ణుపది జలము భంగి విమలుల సేయున్ అని చెప్పి కథను ప్రారంభిస్తాడు. పూర్వము దైత్యులందరూ భూమిపైన రాజులుగా అవతరించి ఎన్నో పాపాలను అకృత్యాలను చేస్తూ ఉండేవారు. వారి భారాన్ని భూదేవి మోయలేక దేవతల దగ్గరికి వెళ్ళి విలపిస్తుంది. అప్పుడు వారందరూ కూడా తాము చాలా నిస్సహాయతతో ఉన్నారు అని తెలుసుకుని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. భూదేవి గోమాత రూపంలో ఎంతో విలపించి తన బాధలను సమస్యలన్నింటినీ బ్రహ్మదేవుడితో చెప్పగా అతను ఎంతో కరుణా స్వరూపుడై ధ్యానంలో నిమగ్నుడవుతాడు. వీరందరి యొక్క సమస్యకి సమాధానాన్ని వెతుకుతూ అప్పుడు అతనికి ఒక దివ్యవాణి వినిపించి వీరందరి సమస్యని ఎలా తీర్చాలో చెప్తుంది. అది విని ఆయన ఎంతో ఆనందంగా దేవతలందరికేసి భూదేవికేసి చూసి, వా దేవతలారా, మీరందరూ కూడా భూమిపైన యాదవ కులంలో పుట్టండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు వసుదేవునికి ఎంతో ఆనందంగా ఆదరంగా పుత్రుడిగా పుట్టి మీ అందరి యొక్క బాధలను తొలగిస్తాడు. అదేవిధంగా సురకన్యలారా, మీరు కూడా భూమిపైన ఎంతో అందమైనటువంటి గోపికలుగా పుట్టండి. అదేవిధంగా శేషుడు కూడా శ్రీకృష్ణునికి అన్నయ్యగా భూమిపైన పుడతాడు.
హరి పూజార్థము పుట్టుడు సురకన్యలు భూమియందు సుందరతనులై హరికగ్రజుడై శేషుడు హరికలతో పుట్టు తత్ప్రియారంభుండై. ఇక్కడ ఒక చిన్న విశేషం ఏమిటంటే, రామాయణంలో రాముడికి తమ్ముడిగా లక్ష్మణుడు అనగా శేషుని యొక్క అవతారము రామునికి తమ్ముడుగా పుడుతుంది. అలాగే ద్వాపర యుగంలో భాగవతంలో శ్రీకృష్ణునికి అన్నయ్యగా శేషుడు బలరామునిగా పుడతాడు. అయినా రెండు చోట్ల కూడా బలరాముడు లేదా లక్ష్మణుడు మనకెక్కడ శ్రీకృష్ణుణ్ణి శ్రీరాముడిని ఎదురించినట్టుగా ఎక్కడా కనపడదు. అంటే పెద్దవారైనా చిన్నవారైనా కూడా ధర్మాన్ని బోధించి మంచి పథంలో నడుస్తూ ఉంటే వారిని అనుసరించడంలో తప్పేమీ లేదు అని శేషుడు ఇక్కడ మనందరికీ తెలుపుతున్నాడు. శ్రీకృష్ణుడు వంటి మహానుభావుడు పుట్టినటువంటి వంశము యదుకులము. అటువంటి గొప్ప వంశానికి రాజధానిగా ఏ నగరము మంచిది అని దేవతలందరిలోనూ సందేహం తలెత్తగా బ్రహ్మదేవుడు దానిని కూడా సమాధానపరుస్తూ మథుర అనేటువంటిది శ్రీమన్నారాయణుడు ఎంతో ప్రియంగా ఎంతో ఆనందంతో ఎప్పుడూ కలియ తిరిగేటువంటి నగరము. అక్కడ ఆయన తన భక్తులందరితో ఎంతో ప్రసన్నంగా ఉంటూ వారందరికీ వరాలనిస్తాడు. అటువంటి మథురా నగరము యాదవ కుల శ్రేష్ఠులందరికీ ఎంతో అత్యుత్తమమైనది. అటువంటి నగరాన్నే వారు తన రాజధానిగా ఎన్నుకోవాలి అని బ్రహ్మదేవుడు చెప్తున్నటువంటి పద్యం ఇది. ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుండు చెలగు ప్రియముమై, ఏ మధురయందు నిత్యము శ్రీమన్నారాయణుండు చెలగు ప్రియముమై, ఆ మధుర సకల యాదవ భూమీసులకెల్ల మొదలి పురి అయ్యే నృపా. అలాగా మథురా నగరంలో వారి వంశాన్ని స్థాపించుకుని యాదవులంతా కూడా ఎంతో ప్రసన్నంగా వారి రాజ్యాన్ని ఏలుకుంటూ ఉంటారు. అప్పుడు వసుదేవుడు దేవకుని కుమార్తె అయినటువంటి దేవకీదేవిని పెళ్లి చేసుకుని తిరిగి మథురా నగరానికి వస్తున్న సందర్భము. అప్పుడు దేవకుడు తన కుమార్తెకు అరణంగా ఎన్నో వస్తువులను, రథాలను, గుర్రాలను, సేవకులను, చెలికత్తెలను ఇచ్చి ఎంతో ఆనందంగా వారిద్దరిని సాగనంపుతాడు. దేవకి దేవికి వరుసకి భావం బావ అయినటువంటి కంసుడు వారిద్దరూ వస్తున్నటువంటి రథానికి పగ్గాలు పట్టుకుని వారిద్దరిని మథురా నగరానికి తీసుకువస్తూ ఉంటాడు. ముందర ఏమో డప్పులు, నవవధూవరులను ఎంతో ఆనందంగా మథురా నగర వాసులు స్వాగతిస్తున్న సందర్భంలో స్వాగతించబోతున్న సందర్భంలో ఆకాశవాణి ఎంతో ఘనంగా వినిపించి, కంస, నువ్వు నీ నీ చెల్లెలు ఎంతో ఆనందపడే విధంగా తనని రథంలో తీసుకెళ్తున్నావు, కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఈమె గర్భంలోనే పుట్టేటువంటి ఎనిమిదవ సంతానము నిన్ను చంపుతుంది అని. తుష్టయగు భగిని మెచ్చగా తుష్టయగు భగిని మెచ్చగా ఇష్టుడవై రథము గడిపెదరుగవు మీదన్ శిష్టయగు నీతలోదరి అష్టమ గర్భంబు నిన్ను హరించు సుమీ. ఎవరికైనా వారి ప్రాణాల మీద ఎంతో ఇష్టం ఉంటుంది. అటువంటి కంసుడు అతను స్వభావంతోనే దైత్యుల క్రూ క్రూరత్వము, కోపము కలిగినటువంటి వాడు. కానీ తన చెల్లెలి పట్ల కూడా ప్రేమ కలిగినటువంటి వాడు. కానీ తన ప్రాణాలకు హాని ఉంటుంది అని తెలిసిన వెంటనే ఎంతో కోపంగా ఉగ్రస్వరూపుడై ఆమెను జుట్టు పట్టుకుని రథం మీద నుంచి కిందకి లాగేసి, నేను ఈమెనే కనుక చంపేస్తే ఈమెకు పుట్టబోయే కొడుకు నన్నెలా చంపుతాడు అని ఎంతో ఉగ్ర రూపంతో ఆమెను చంపే ఆమెను చంపబోతాడు. ఇది వసుదేవుడు చూసి ఎంతో కంగారు పడి అతని దగ్గరికి వచ్చి, అన్నా, నువ్వు ఇట్లా చేస్తే ఎలా కుదురుతుంది? మీ చెల్లి తను, తనని నువ్వు ఎంతో ఆదరంగా ప్రేమగా చూసుకోవాలి. కానీ ఆకాశం నుంచి ఎవరు చెప్తున్నారో కూడా తెలియనటువంటి మాటలను విని నీ వంటి మహాత్ముడు నమ్మి దాని వల్ల నీ చెల్లెలినే చంపుకుంటావా అని ఎంతో కూడబలుక్కుని కంసుడిని శాంతపరచడానికి వసుదేవుడు అంటున్న మాటలివి. అన్నవు నీవు చెల్లెలికి అక్కట, అన్నవు నీవు చెల్లెలికి అక్కట, మాడలు చీరలిచుటో మన్నన సేయుటో మధుర మంజుల భాషలనాదరించుటో, మిన్నుల మృతలే నిజము మేలని చంపకుమన్న మాని రావన్న సహింపుమన్న తగదన్న వధింపకుమన్న వేడెదన్ అని మనసులో ఎంతో బాధపడుతున్నా కూడా తన దీనత్వాన్ని మరీ అంతగా చూపించకుండా, అలాగని అహంకారంతో కాకుండా వసుదేవుడు ఎంతో సముదాయపరుస్తూ కంసుడి యొక్క కోపాన్ని తగ్గించు తగ్గిస్తూ తన భార్యను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు.
ఆయనకి లోపల ఆకాశవాణి చెప్తున్నది నిజమే అని తెలిసినా కూడా కంసుడు ఇప్పుడు తను చెప్పేటువంటి మాటలను వినే పరిస్థితిలో లేడు అని అర్థం చేసుకుని ప్రస్తుతం ఇప్పుడు తన భార్యను కాపాడుకోవడమే తన ప్రథమ కర్తవ్యము, అతను చేయాల్సినటువంటి మొదటి పని అని అర్థం చేసుకుని పుట్టేటువంటి కొడుకుల గురించి తర్వాత నేను చూసుకోవచ్చు, వారిని కాపాడటానికి పైన దేవుడు లేడా అని ఎంతో నమ్మకంతో ప్రప్రథమంగా తన భార్యను కాపాడుకోవడానికి కంసుడిని సముదాయపరుస్తూ ఉంటాడు. లలనకు పుట్టిన కుమరుని వలనంతెగదనుచు గగనవాణి పలికే అంచెలిగెదవేణి మృగాక్షికి గల కొడుకుల అంచెలిగెదవేణి మృగాక్షికి గల కొడుకుల చంపనిత్తు క్రమమున నీకున్. కంసుడు శాంతించాలంటే అతనికి తను చావడు, తను మరణించడు అనేటువంటి హామీ కలగజేయాలని నీవు ప్రస్తుతానికి దేవకీదేవిని వదిలే, మాకు బిడ్డలు కలిగాక నేను ఒక్కొక్కరిగా నీ దగ్గరికి వచ్చి నీ చేతుల్లో పెడతాను, నీవు వారిని చంపుతావో ఏమి చేస్తావో నీ ఇష్టము, కానీ ప్రస్తుతానికైతే నీ చెల్లెలు నా భార్య అయినటువంటి ఈ అమాయకురాలిని వదిలిపెట్టే అని ఎంతో సముదాయపరుస్తూ వసుదేవుడు చెప్తున్న మాటలివి. ఇలా కొంతకాలం గడిచాక దేవకీదేవి తన మొదటి కొడుకు అయినటువంటి కీర్తిమంతుడిని కంటుంది. అప్పుడు వసుదేవుడు ఎటువంటి బెంగ, భయము లేదా బెరుకు కూడా లేకుండా తన పసిపిల్లాడిని తీసుకెళ్లి మృత్యువు ఒడిలోకి అనగా కంసుని చేతికి అందజేస్తాడు. ఇది ఎంత కష్టమైనటువంటి విషయము. ఇప్పటి రోజుల్లో అయితే పిల్లల్ని ఒక నాలుగు రోజుల పాటు బడితో పాటు స్కూల్ ట్రిప్కి పంపించడానికే ఎంతో భయపడేటువంటి తల్లిదండ్రులు మనల్ని తల్లిదండ్రులని మనం చూస్తూ ఉంటే, అప్పుడు వసుదేవుడు తన కొడుకుని చంపేయడానికి కంసుడిని తన సొంత చేతులతో స్వయంగా వెళ్లి అందజేయడం ఎంత కష్టమైనటువంటి పని అంటే, ఇక్కడ వసుదేవుడు తను ఇచ్చినటువంటి మాటకి ఎంత విలువనిస్తాడో, అతను ఎంత ధీరుడో మనకి తెలుస్తుంది. పలికిన పలుకుల తిరుగక పలికిన పలుకుల తిరుగక సొలయక వంచనము లేక సుతులరి పునకుంగలగక ఇచ్చిన ధీరుండిల వసుదేవుండు తక్క ఇతరుడు గలడే. అది కూడా ఎటువంటి వంచనము లేదా కపటత్వము లేకుండా కూడా వసుదేవుడు అతనికి వెళ్ళి కీర్తిమంతుణ్ణి, ఆ పసిబాలుణ్ణి అప్పచెప్తాడు. అప్పుడు కంసుడు నాకు నీ ఎనిమిదవ పుత్రుడి వలన భయం ఉంది, కానీ ఇతని వల్ల ఏం కాదు. నువ్వు నీ మాటను నిలబెట్టుకున్నావు, నా మనసుని గెలుచుకున్నావు వసుదేవ, ఇతన్ని నువ్వు తిరిగి తీసుకుని వెళ్ళు అని పంపిస్తాడు. ఇలా కొంతకాలం గడిచాక ఒకరోజు నారదుడు వచ్చి కంసుడి ఇంటికి వస్తాడు. వస్తే కంసుడు అతన్ని ఎంతో ఆదరంగా సేవలు సపర్యలు చేసి కూర్చోపెడితే నారదుడు కలహప్రియుడు కదా, అందుకే అతనికి దేవకీదేవి, వసుదేవుడు, నందుడు మొదలైనటువంటి యాదవులందరూ కూడా మీకు కనిపించేటువంటిగా సాధారణమైనటువంటి మనుషులు కారు. ఎందుకంటే వారు నిజంగా దేవతాంశలతో పుట్టినటువంటి వారు. నీవు కూడా కేవలం ఒక రాజువే కాదు, దైత్యాంశతో పుట్టినటువంటి వాడివి. దేవకీదేవికి పుట్టబోయేటువంటి ఎనిమిదవ కొడుకు శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో పుట్టి భూదేవికి ఎంత ఎంతో భారాన్ని కలుగజేస్తున్నటువంటి దైత్యులందరినీ కూడా సంహరిస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఒకనాడు నారదుండుయ్యన కంసుని ఇంటికి చనుదించి ఏకతమున మందలోపలనున్న నందాదులును వారి భార్యలు పుత్రులు బాంధవులును దేవకి మొదలగు తెరవలు వసుదేవుడాదిగాగల సర్వ యాదవులును సురలు కాని నిజంబు నరులు కారని చెప్పి కంసుండ నీవు రక్కసుడవనియు దేవమయుడు చక్రి దేవకీ దేవికి సుతుడై జనించి భూతలంబు చెరుపబుట్టినట్టి చెనటి దైత్యులనెల్ల చంపుననుచు చెప్పి చనియ దివికి. ఇలా ఒక చిచ్చు వెలిగించి నారదుడు తిరిగి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. అప్పుడు కంసుడు ఎంతో ఉగ్రస్వరూపుడై, ఇలాగనా శ్రీహరి నాతో చేసేటువంటి కపటత్వము, ఇలాగ నన్ను వంచిస్తాడా వసుదేవుడు అని ఎంతో కోపంతో వారిద్దరిని దేవకి వసుదేవులని పట్టి బంధించి వారిని చెరసాలలో పడేసి అప్పటిదాకా వారికి పుట్టినటువంటి కొడుకులందరినీ కూడా చంపేస్తాడు. అదే కాకుండా అతనికి ఎంతటో పూజ్యుడు తన తండ్రి అయినటువంటి ఉగ్రసేనుడిని కూడా పట్టి బంధించి చెరసాలలో వేస్తాడు. వేసి అప్పటి నుంచి తనే రాజుగా పాలిస్తూ ఉంటాడు.
దేవకీ వసుదేవులు ఆ విధంగా కంసుని చేత చెరసాలలో పట్టి బంధించి ఉండగా ఆ కాలంలో దేవకీదేవికి ఐదుగురు పుత్రులు కలుగుతారు. ఐదుగురిని కూడా కంసుడు ఎంతో క్రూరంగా, ఎంతో మృగ స్వభావం లాగా వాళ్ళ ఐదుగురిని కూడా చంపేస్తాడు. ఆ తరువాత దేవకీదేవి ఆరవసారి గర్భం దాలుస్తుంది. ఇప్పుడు ఆవిడ కడుపులో శేషుని యొక్క దివ్యమైనటువంటి తేజస్సు ప్రవేశిస్తుంది. శ్రీమన్నారాయణుడు వైకుంఠంలో ఈలోపు యోగమాయాదేవిని పిలిపించి, యోగమాయ, నీవు ప్రస్తుతము దేవకీదేవి కడుపులో తేజరిల్లుతున్నటువంటి ఆ గర్భాన్ని బయటికి లాగి వసుదేవుని యొక్క రెండవ భార్య రోహిణి అనే ఆవిడ నందగోకులంలో యశోదాదేవితో ఉంటోంది, ఆవిడ గర్భంలో ప్రవేశపెట్టు అని ఆజ్ఞాపిస్తాడు. అలాగా యోగమాయ ఎంతో నేర్పుతో నైపుణ్యంతో దేవకీదేవి కడుపులో ఉన్నటువంటి ఈ శిశువుని బయటకి లాగి రోహిణీదేవి కడుపులో ప్రవేశపెడుతుంది. దేవకీదేవి కడుపులో తేజరిల్లు దీప్త గర్భంబు మెల్లన తిగిచి యోగ నిద్ర రోహిణీ కడుపున నిలిపి చనియే కడుపు దిగినంచు పౌరులు కలకబడగా. అలాగా బలరాముడు అనే పేరుతో రోహిణీదేవికి గోకులంలో ఆ ఆ బాలుడు పుడతాడు. బలము మిగులగలుగా బలభద్రుడను లోకరమణుడగుట చేసి రాముడనగా సతికి పుట్టే గర్భ సంకర్షణమున సంకర్షణుండనంగ ఘనుడు సుతుడు. అందరికీ ఎంతో ఆనందాన్ని, హర్షాన్ని, రమణీయత్వాన్ని పంచుతాడు కనుక ఆ బాలుడిని రాముడు అని చెప్పి ఎంతో బలపరాక్రమాలు కలిగినటువంటి వాడు అగుట చేత బలరాముడు, బలభద్రుడు అని, అలాగే సతికి తన తల్లికి గర్భ సంకర్షణం అంటే గర్భం జారిపోవటం వలన కలిగాడు కాబట్టి సంకర్షణుడు అని ఆ బాలుడు ఎంతో అభివృద్ధిని చెంది ఎంతో కీర్తిమంతుడిగా ఎదిగాడు. ఈలోపు దేవకీదేవి ఆకాశవాణి చెప్పినట్టుగా ఎనిమిదవ గర్భం దాల్చి శ్రీమన్నారాయణుని తేజస్సుని తన గర్భంలో తన గర్భంలో ఉంచుకుని వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆ గర్భము శ్రీమన్నారాయణుని తేజస్సుతో. అది ఎలాగంటే శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి పంచభూతాల యొక్క స్వరూపుడు. అది తెలుసుకుని పంచభూతాలు కూడా ఆవిడ యొక్క శరీరంలో ప్రవేశించాయి అని పోతన గారు అద్భుతంగా అద్భుతమైనటువంటి రీతిలో పంచభూతాల్ని కూడా ఆవిడ యొక్క శరీరంతో పోలుస్తూ ఎంతో అద్భుతమైనటువంటి పద్యాన్ని రాశారు ఈ సందర్భంలో. సలిలమాయల నాగ జఠరార్భకుని గాన, సలిలమాయల నాగ జఠరార్భకుని గాన చనిన కైవడి ఘర్మ సలిలముప్పే ఒగి తేజమాయింతి ఉదరడింభకు గొల్వ గదిసిన క్రియదేహ కాంతి మెరసే పవనుడా కొమ్మ గర్భస్థుని సేవింప ఒలసెనా మిక్కిలి ఊర్పులమరే కుంభిని ఆలేమ కుక్షి గునర్చింప జొచ్చు భంగిని మంటి చొరవ తనరే గగనమిందు వదన కడుపులో బాలు సేవలకును రూపు మెరసి వచ్చినట్టు బయలు వంటి కడుపు బహుళమయ్యను బయలు వంటి కడుపు బహుళమయ్యను పంచభూతమయుడులోన పొదల సతికి. సలిలమాయల నాగ జఠరార్భకునిగాన చనిన కైవడి ఘర్మ సలిలముప్పే. అనగా ఆకాశము ఆవిడ కడుపులో ఉన్నటువంటి బాలుణ్ణి చూడటానికి వచ్చిందా, క్షమించాలి కాదు, వరుణదేవుడు ఆ తల్లి యొక్క గర్భంలో ఉన్నటువంటి శిశువుని చూడడానికి వచ్చాడా అన్నటువంటి విధంగా ఆవిడకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అగ్నిదేవుడు అతనిని చూడడానికి వచ్చినట్టుగా ఆవిడ యొక్క శరీర తేజస్సు రోజు రోజుకి దినదినాభివృద్ధిగా పెరుగుతూ వెళ్తోంది. అలాగే వాయుదేవుడు కూడా అతని దర్శనం కోసం వచ్చినట్టుగా ఆవిడ నిట్టూర్పులు ఇంకా ఎక్కువగా ఎక్కెక్కువగా అవుతున్నాయి. భూదేవి వచ్చి ఆ నవజాత శిశువుని పూజించడానికి వచ్చినట్టుగా ఆవిడ యొక్క గర్భము కూడా రోజు రోజుకి పెరుగుతూ వెళ్తోంది. అలాగా తొమ్మిది నెలలు గర్భం ధరించాక దేవకీదేవి ఒక అర్ధరాత్రి తారాగణాలు గ్రహాలు అన్నీ ఎంత ఎంతో శుభస్కరమైనటువంటి స్థితిలో ఉండగా పండంటి బిడ్డన్ని కృష్ణుడికి జన్మనిస్తుంది. సుతుగని దేవకి నడురేయతి సుభగతి తారలును గ్రహంబులు నుండన్ దితిసుత నిరాకరిష్ణున్ శ్రితవదనాలంకరిష్ణు జిష్ణున్ విష్ణున్. అటువంటి శ్రీకృష్ణుణ్ణి ఈరోజు జన్మాష్టమి నాడు మరొక్కసారి తలుచుకుంటూ ధన్యవాదాలు.